Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Rajahmundry దగ్గర సత్యానందం డైరీ ఫామ్ నుంచి మంచి పాలధార కలిగిన హెచ్ఎఫ్ ఒకటి అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒక 10 రోజుల్లో డెలివరీ అవుతుందంట. సో ఇంకా రోజుకు వచ్చేసి 20 లీటర్ల పాలు దిగుబడినిచ్చే మంచి హెచ్ఎఫ్ ఆవు, మంచి పాలధార కలిగిన హెచ్ఎఫ్ ఆవు ఇది అమ్మకానికి వచ్చింది. సో ఫ్రెండ్స్, రైతులు ఎవరికైనా మంచి పాలధార కలిగిన హెచ్ఎఫ్ ఆవు కావాలంటే వీళ్ళ సత్యానంద డైరీ ఫామ్లో ఉంది. సత్యానందం డైరీ ఫామ్ వాళ్ళ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర చాలా ఆవులు అవైలబుల్గా ఉంటాయి. సంవత్సరం మొత్తంలో వీళ్ళ దగ్గర ఆవులు అవైలబుల్గా ఉంటాయంట కొనుక్కోవడానికి. సో స్టార్టింగ్ ప్రైస్ 50,000 నుంచి 1,00,000 వరకు ఉంటాయంట రేట్లు వీళ్ళ దగ్గర. సో ఎవరికైనా హెచ్ఎఫ్ ఆవులు కానీ, జెర్సీ ఆవులు కానీ, పాలధార కలిగిన మంచి ఆవులు కానీ కావాలంటే సత్యానందం డైరీ ఫామ్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, అన్నీ దొరుకుతాయి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.